దీని నుంచి వచ్చినటువంటి ఆకుల్ని, ఎండు ఆకుల్ని, తర్వాత ఆవు పేడ, తర్వాత ఆవు మూత్రము, ఈ ఎండు ఆకులు ఇదిగోండి మీరు చూడండి ఒకసారి, ఇక్కడ ఎండు ఆకులే, దీనిలో ఈ చెట్ల తాలూకు కొమ్మలు ఆకులే నేను తీశాను. ఇది తీసి దీనికి రెండోది ఏంటంటే ఎండ, దీనివల్ల రెండు పర్పస్లు ఉంటాయి. ఒకటి ఎండకి మట్టి దవ్వదు, సాయిల్ లూజ్ ఉంటుంది. చూడండి కావలిస్తే మట్టి ఎంత ఈజీగా ఉంటుందో. ఇలా మట్టి ఉండడం వలన వేళ్ళు వ్యవస్థ లోపలికి వెళ్తుంది అనమాట. నేల తల్లి అంటే తల్లికి మనం ఏం చేయాలి, తల్లికి మనం ఎత్తుకునేటట్లు చేయాలి. ఆ ఉద్దేశంతోనే తల్లి వేళ్ళు చొచ్చుకొని పోవాలి లోపలికి. అప్పుడు వేరు వ్యవస్థ స్ట్రాంగ్ ఉంటుంది, మొక్క కూడా ఆనందంగా గ్రీనిష్గా కనిపిస్తుంది. నాకు చూడండి ఎక్కడైనా ఏ చెట్టుకైనా గ్రీన్ లేకుండా ఎక్కడ ఉండదు. ఎందుకు ఉండదంటే నేల తల్లి లోపలికి ఈ వేళ్ళు చొచ్చుకునే వ్యవస్థ వెళ్ళడం వలన, మట్టి సాయిల్ ఈ లూజ్ ఉండటం వలన ఇది సక్సెస్ అయ్యాం. ఆకులు చెత్త ఇదిగోనండి, పాత డ్రమ్ము, ఇరిగిపోయిన డ్రమ్ము, ఇందులోనే ఆకులు, తర్వాత కట్టెల తలకు పౌడర్, స్వీట్ షాప్లో కట్టెల స్వీట్స్ తయారు చేసినప్పుడు వచ్చిన పౌడర్ కూడా ఇందులో మిక్స్ చేస్తాను. అట్లనే ఇదండి ఆవు పెండ, తర్వాత ఇదిగోండి ఇంట్లో తయారైనటువంటి కిచెన్ తలకు వేస్ట్, కిచెన్ వేస్ట్ ఇది తయారు చేసి ఇందులో ఇది క్యాప్ కట్ చేశాను. కట్ చేసి దీన్నే మళ్ళీ మూతగా పెడుతున్నాను. ఇందులో గోమూత్రం కూడా వేస్తానండి. గోవు పేడ, గోమూత్రము, కట్టెల పౌడరు, తర్వాత పాత మట్టి, ఇవన్నీ కలిపి ఇందులో వేయడం వలన ఇదే మట్టిని మళ్ళీ కొత్త మొక్క తయారు చేసినప్పుడు దీన్ని వాడుతున్నాను. సిమిలర్గా ఆకు మన ఇంట్లో తయారైన చెత్త అంటే ఇదండి. ఇంట్లో ఉల్లిపాయల తొక్కలు కానీ, ఇంట్లో what ever wastage of kitchen అది తీసుకొచ్చి ఇందులో వేస్తాను. అట్లా ముందుకు ఒక నెల వరకు ఈ డ్రమ్ములో వేసుకుంటానండి. ఫస్ట్ తెచ్చిన తర్వాత ఇది నెక్స్ట్ ఈ డ్రమ్ములో వేస్తానండి. ఈ డ్రమ్లో కట్టెల పౌడరు, తర్వాత కోకోపీట్, కొద్ది కోకోపీట్ మిక్స్ చేసి ఒక 1 మంత్ అట్లా అట్టి పెడితే దాన్ని మళ్ళీ తీసుకొచ్చి మొక్కల కింద వేసి మొక్కల గ్రోత్కి తయారు. అంతేగాని నేను ఎక్కడ ఎరువులు కానీ ఏమీ ఎక్స్పెండిచర్ చేయట్లేదు.